జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మనం చూడబోతున్నది భారత్ పెళ్లి కూతురుని తీసుకుని ఇంటికి వచ్చినప్పుడు కొంతమంది చేసిన డ్యాన్సులు చాలా బాగా చేశారండి. మళ్ళీ మనం అరుంధతి నక్షత్రాన్ని, ధ్రువ నక్షత్రాన్ని పెళ్లి టైంలో ఎందుకు చూస్తాం అన్నది చెప్పారు.
అరుంధతి దర్శనంతో పాటు ధ్రువుడు అనేటువంటి ఒక నక్షత్రాన్ని కూడా చూపిస్తారు. దాన్ని ధ్రువ నక్షత్రము అని అంటారు. ఆయనతో పాటు సప్త ఋషి మండలము అని ఏడు నక్షత్రాల కలయిక ఉన్నటువంటి ఒక నక్షత్ర మండలాన్ని వివాహంలో చూపిస్తారు. అందరికీ కేవలం ఒక అరుంధతిని చూపిస్తారనే తెలుసు, ఇవన్నీ చూపిస్తారని తెలియదు. ఈ మూడింటిని చూపించడంలో ముఖ్యమైన కొన్ని ఉద్దేశ్యాలు ఉన్నాయి. ధ్రువుడు అనే నక్షత్రాన్ని చూపించడానికి మూల కారణం ఏంటంటే ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ అని మనం ఇంగ్లీష్లో మాట్లాడే ఏకాగ్రత ఏదైతే ఉందో ఆ ఏకాగ్రతకు ప్రతీక ధ్రువుడు. ధ్రువుడి కన్నా ఏకా ఏకాగ్రత కలిగినటువంటి యొక్క వ్యక్తి ఈ సృష్టిలో ఇంతకు ముందు పుట్టలేదు, ఇక ముందు పుడతాడో లేదో తెలియదు. ఏంటయ్యా అంత కాన్సన్ట్రేషన్ అని అంటే, ధ్రువుడి యొక్క తల్లి ఒక రాజుగారికి పెద్ద భార్య, రెండవ భార్యను ఆ రాజుగారు బాగా ప్రేమిస్తారు. తద్వారా ఈ పెద్ద భార్య యొక్క సంతానాన్ని ఆ రాజుగారు సరిగ్గా చూసుకోరు. ఆ పెద్ద భార్య యొక్క సంతానమే ఈ ధ్రువుడు. రెండవ భార్యకు పన్నెండు మంది సంతానం ఉంటారు. ఆ రెండవ భార్యను మాత్రం చాలా ప్రేమగా చూసుకుంటారు. ఈ పెద్ద భార్య రెండవ భార్య దగ్గర దాస్యం చేస్తూ ఉంటుంది. దాస్యం అంటే తెలుగులో చెప్పాలంటే పని మనిషిలాగా ఉంటుంది. భర్త సన్నిధిలో ఉండాలంటే ఇంకో గత్యంతరం లేక అలా ఉంటుందన్నమాట. ఇలాంటి సమయంలో ఒకానొక సమయంలో ఈ ఇద్దరి భార్యలకు పిల్లలైనటువంటి వాళ్ళందరికీ తండ్రి ఇతనే కదా. ఈ తండ్రి మీద ప్రేమ చేత ఆరు సంవత్సరాల వయస్సులో ఉన్నటువంటి ఒక ధ్రువుడు వెళ్ళి తండ్రి గారి తొడ మీద కూర్చుంటాడు. పిల్లవాడు కదా, వాడికి ఏం తెలుసు. కూర్చుంటే ఈ పిన్న తల్లి ఎవరైతే ఉంటుందో, అంటే ఈ రెండో భార్య ఎవరైతే ఉందో ఆవిడ, నీకు ఇక్కడ కూర్చునే అర్హత లేదు, నా పిల్లలే కూర్చోవాలి ఇక్కడ, నీ నువ్వు కూర్చోడానికి పనికి రావని చెప్పి ఆ పిల్లవాడిని తోసేస్తుంది. తోసేస్తే ఆ పిల్లవాడు ఏడ్చుకుంటూ తల్లి దగ్గరికి వెళ్తాడు. వెళ్తే, అరే నేనే దాస్యం అంటే నేనే పని మనిషిలాగా బతుకుతున్నాను, నువ్వు వెళ్ళి అలా తొడ మీద కూర్చుంటావా, మనకు ఆ అర్హత లేదురా అని అంటుంది. అర్హత లేకపోవడం ఏంటమ్మా అని చాలా బాధపడతాడు ఆ పిల్లవాడు. బాధపడితే తల్లి చెప్తుంది, అలా అర్హత సంపాదించడానికి కావలసిన ప్రయత్నం నువ్వు చెయ్యి, ఈ రాజ్యం విడిచి వెళ్ళి ప్రయత్నం చేసుకోపో అని చెప్తుంది. అప్పుడు అది ఎలా సాధించాలో ఈ పిల్లవాడు, ఆరేళ్ల పిల్లవాడికి ఎలా తెలుస్తుంది? తండ్రి ఒళ్ళో కూర్చోవడానికి కావాల్సిన యోగ్యత ఎలా ఉంటుందనేది తెలియదు కదా. తెలియక చాలా బాధపడుతూ ఆ పిల్లవాడు నడుచుకుంటూ వెళ్తాడు. వెళ్ళడం వెళ్ళడం అడవిలోకి వెళ్ళిపోతాడు. అడవిలోకి వెళ్తే ఆ అడవిలో ఈ పిల్లవాడికి నారద మహర్షి ఎదురవుతాడు. ఎదురయ్యి, ఒరేయ్ నానా, నీ తండ్రి ఒళ్ళో కూర్చోబెట్టగలిగిన వాడు ఒక్క మహావిష్ణువే, ఇంకెవరూ లేరు ఈ భూమి మీద. నీ తండ్రి ఒళ్ళో నిన్ను కూర్చోబెట్టగలిగిన సమర్థుడు ఒక విష్ణువే. కనుక నువ్వు ఈ ఈ రావి చెట్టు కింద కూర్చొని నేను చెబుతున్న ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ కూర్చో. విష్ణువు వస్తాడు. రాగానే ఆయన్ని అడుగు, నేను నా తండ్రి ఒళ్ళో కూర్చోవాలి, దానికి కావాల్సినటువంటి ఒక పరిస్థితి నాకు కల్పించమని చెప్పి అడుగు. అడిగితే ఆయన నీకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడని చెప్తారు. సహజంగా మహావిష్ణువు ఏ వ్యక్తికైనా సరే
వెళ్ళొచ్చు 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 నేను ఎడిటింగ్ చేస్తాను.
అంతకు ముందు, అంటే ఈ పిల్లవాడు అక్కడ కూర్చోవడానికన్నా ముందు కనీసం వెయ్యి సంవత్సరాలు తపస్సు చేయకుండా విష్ణువు ప్రసన్నం కాలేదు ఎవరికి. కనీసం వెయ్యి సంవత్సరాలు.
అధమపక్షం ప్రహ్లాదుడికి కూడా ఎనిమిది సంవత్సరాలు పట్టింది. గర్భం నుంచే, అతను కడుపులో ఉన్నటువంటి ఒక పిల్లవాడి నుంచే నారాయణ నారాయణ అనడం అలవాటు అయిపోవడం వల్ల ఆ పిల్లవాడికి ఎనిమిది సంవత్సరాల సమయం పట్టింది. ఎనిమిది సంవత్సరాల పాటు నా ప్రహ్లాదుడు తపస్సు చేస్తేనే విష్ణువు ప్రసన్నమయ్యాడు. కానీ ధ్రువుడు మాత్రం అక్కడ నారదుడు ఉపదేశించగానే అలా కూర్చుండిపోయి విష్ణువు మీదనే మనస్సును ధ్యానం చేస్తూ కఠోరమైన తపస్సు చేశాడు. కేవలం ఆరు మాసాలు. వీడి తపస్సుకు మూడు లోకాలు కింద మీద అయిపోయాయట. గత్యంతరం లేక వైకుంఠం నుంచి విష్ణువు దిగొచ్చేసేసాడు దెబ్బకి ఆరు నెలలలోనే. అరే ఏమేకాగ్రత రానిది, నీ చిత్తశుద్ధి ఎటువంటిదిరా, ఇంతవరకు నన్ను ఇంత తొందరగా ప్రసన్నం చేసుకున్న భక్తుడే లేడు, అటువంటిది నువ్వు కేవలం ఇంత తొందరగా ప్రసన్నం చేసుకున్నావు, ఏం కోరి తపస్సు చేశావని అడిగాడు. మా అమ్మేమో మా పిన్ని దగ్గర దాసీగా ఉండిపోయింది, నన్నేమో మా నాన్న ఒళ్ళో కూర్చోనివ్వట్లేదు, ఇదంతా ఎలా చక్కదిద్దాలో నువ్వు చక్కదిద్దు తండ్రి అని చెప్పి ఆ విష్ణువును ప్రసన్నం చేసుకున్నాడ. వెంటనే విష్ణువు, నువ్వు మూడు వేల సంవత్సరాల పాటు ఈ భూమండలాన్ని పరిపాలించే చక్రవర్తి అవుతావు, అలాగే నీ తండ్రి నిన్ను రాజుగా పట్టాభిషేకం చేస్తాడు, నీ తల్లి యొక్క దాస్యము ఈ రోజుతో విముక్తి అయిపోతుంది అని చెప్పి అనేక వరాలు ఇచ్చి విష్ణువు ప్రసన్నం చేశాడట. అలా అంత చిన్న వయస్సులో ఏకాగ్రత ఎలాగైతే ఆ ధ్రువుడికి కలిగిందో, ఈ దంపతులకు కూడా ఒకరి పట్ల ఒకరికి చనిపోయే రోజు వరకు ఏకాగ్రత నశించకుండా ఉండాలని ఆ ధ్రువుని యొక్క నక్షత్రాన్ని దర్శింపజేస్తారు. ఏకాగ్రతకు ప్రతీకగా ధ్రువుడు మనకు ఆదర్శప్రాయంగా కనబడుతున్నాడు. ఇకపోతే సప్త ఋషి మండలం అని ఒక మండలం ఉంటుంది ఆకాశ మండలంలో. మనం ఆ ఋషుల యొక్క సంతానమే, మనమందరం ఈ భూమి మీద ఉన్న మనుషుల అందరం కూడా ఋషుల యొక్క సంతానముగా పుట్టాము అని చెప్తారు. వారు మన పైన ఉన్నటువంటి యొక్క పితృదేవతలు ఆ ఋషులు. అందులో ముఖ్యులైనటువంటి వాళ్ళు ఏడుగురు. ఒక ఆయన పేరు కశ్యపుడు, రెండో ఆయన పేరు అత్రి, మూడో ఆయన పేరు భరద్వాజుడు, నాలుగో ఆయన పేరు విశ్వామిత్రుడు, ఐదు జమదగ్ని, ఆరు వశిష్ఠుడు, ఏడు గౌతముడు. ఈ ఏడుగురు మహర్షులను దర్శనం చేయిస్తారు. ఈ ఏడుగురు మహర్షులలో వశిష్ఠుని యొక్క భార్య, ఆరవ ఋషి అయిన వశిష్ఠుని భార్యనే అరుంధతీదేవి. ఈ అరుంధతీదేవిని వివాహంలో ఎందుకు దర్శింపజేస్తారయ్యా అంటే, వశిష్ఠుడు అరుంధతి చాలా గొప్పదైనటువంటి ఒక దంపతులు. మనం మంచి ఆదర్శ దంపతులు అనగానే చాలామంది సీతారాములు అంటారు.
ఆదర్శ దంపతులు అనే మాట రాగానే సీతారాములు అంటారు. ఇంకా కాదు అంటే లక్ష్మీనారాయణులు అంటారు. ఇంకా కొంతమంది పార్వతీ పరమేశ్వరులు, అరే వాళ్ళిద్దరు ఒకటే శరీరంలో రెండు భాగాలుగా ఉంటారు కదా, పార్వతీ పరమేశ్వరులు అంటారు. కాదు కాదు, సరస్వతిని వీడి బ్రహ్మ, బ్రహ్మను వీడి సరస్వతి ఎప్పుడు ఉండరు, వాళ్ళిద్దరే ఆదర్శ దంపతులు అనుకుంటారు చాలామంది. కానీ కాదు, వేదంలో చెప్పబడినటువంటి ఆదర్శ దాంపత్యం ఏమిటయ్యా అంటే వశిష్ఠుడు అరుంధతి. అరుంధతి వశిష్ఠులను దంపతులుగా కూర్చోబెట్టి పరమేశ్వరుడు పార్వతీదేవి కాళ్ళు కడిగి దంపతి పూజ చేశారట. లక్ష్మీనారాయణులు కూడా పూజ చేశారట. సరస్వతి బ్రహ్మదేవుడు కూడా పూజ చేశారట. అంత మంచి ఆదర్శ దాంపత్యం అరుంధతి వశిష్ఠులది. చాలా గొప్పదైనటువంటి ఒక దాంపత్యం. ఆ దంపతుల్లాగా కలిసి ఉండాలని అరుంధతీదేవి యొక్క దర్శనాన్ని, వశిష్ఠుని యొక్క దర్శనాన్ని చేయిస్తారు వివాహంలో. ఆ ఋషి మండలానికి అందరికీ అందరి అంతటికీ కూడా మీ దంపతుల యొక్క నమస్సులు కనుక సమర్పిస్తే వాళ్ళు మీకు అలాంటి యొక్క శక్తిని ప్రసాదిస్తారని మనకు సనాతన ధర్మం చెప్తూ ఉంది.
ఆశీర్వచనం.
ఇద్దరు కూడా ఆ ఋషి మండలానికి ఒకసారి నమస్కారం చేసుకోండి. ఓం ధ్రువక్షర ధ్రువయా నిర్ధ్రువసి ధ్రువస్థితం స్వన్నక్షత్రాణాం మేధేసి సమావాహి వదంజనః సప్తర్షే ప్రథమాం కృత్తికానాం అరుంధతీం యధ్రువతాగుంహణిన్యో షట్కృత్తికా ముఖ్యయోగం వహంతి యవస్మాకమేధత్వష్టమీ. అక్షత.
విన్నారు కదండి ఎంత వివరణగా చెప్పారో బ్రహ్మగారు. నిజంగా ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని పెళ్ళిళ్ళు అటెండ్ అవుతున్నాం, నా పెళ్లితో సహా కూడా నాకు అరుంధతి నక్షత్రం మా వారు చూపించారు, నేను చూశాను అంతేగాని అది ఎందుకు చూస్తామో ఏంటి అన్నది ఎప్పుడూ ఆలోచించలేదు. ఆలోచించినా చెప్పేవాళ్ళు లేరు. లక్కీగా ఇన్నాళ్ళకి నాది కూడా డౌట్ క్లియర్ అయింది. మీ అందరూ కూడా ఇది విని మనం మన పిల్లలకి చెప్పాలండి, వీటి వెనకాల ఎంత అర్థం ఉంది అన్నది. వాళ్ళు కలిసి ఉండడానికి ఇది కూడా చాలా ఉపయోగిస్తుంది. చిన్న చిన్న వాటికే గొడవలు పడి విడిపోవడం కాదు, నువ్వు పెళ్లిలో ఇలా మాట ఇచ్చావు కాబట్టి ఇది దీన్ని నువ్వు పాటించాలి అన్నది చెప్పడం చాలా చాలా అవసరం అన్నమాట. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.